నా కోసం శ్రీను అన్నయ్య, నా డాగ్ చనిపోయింది కదా, వాడిదైతే ఒక మంచి ఆల్బమ్, ఒక మంచి ఫ్రేమ్ అయితే తయారు చేసి పంపించాడు. అది చూద్దామని నేనైతే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. చూద్దామండి ఏం ఫోటో పంపించాడో ఏంటో అని. అమ్ములు రాములు చూడండి ఎంత పెద్ద ఫోటో అయితే నా కోసం చేసి పంపించాడో అన్నయ్య. Thank you so much Srinu అన్నయ్య. This is నాకు గిఫ్ట్, రక్షాబంధన్ కోసం గిఫ్ట్ పంపించాడు అన్నయ్య. ఏ వావు, నాకు చాలా సంతోషంగా అయితే ఉంది. ఇలా చూడండి వీడియో, ఈ ఫోటో చూడండి ఎంత పెద్ద ఫోటోనో. This is my dog, చనిపోయింది నా హారీ పాటరు. వాడి వీడియో, వాడి ఫొటోస్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. Thank you so much Srinu అన్నయ్య, thank you, thank you అన్నయ్య. వావ్, చాలా బాగున్నాయి కదా సాయమ్మ.
బాగుంది.
డన్.